కాకినాడ జిల్లా కాకినాడ భారతీయ జనతా పార్టీ సేవా సంపర్క్ అభియాన్లో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ పంపిణీ చేశారు. భారతీయ జనతా పార్టీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షులు చెక్క రమేష్ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ వార్డు కొయ్యవారి వీధిలో సేవా సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఇంటలెక్చువల్ సెల్ కన్వీనర్ ముత్తా నవీన్ కృష్ణ చేతుల మీదుగా రెడ్డి రమ్యలకు ఉచితంగా కుట్టు మిషన్ అందించారు. ముత్తా నవీన్ కృష్ణ మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోడీ మహిళలకు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. మహిళలు స్వయం ఉపాధితో వారి జీవన శైలిలో ఆర్థిక పరంగా మెరుగుపరుచుకోవాలని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ చేతి వృత్తుల వారికి విశ్వకర్మ యోజన పథకంలో మహిళలు ఎక్కువగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాల్లో మళ్లీ ప్రధాని నరేంద్ర మోడీ వస్తారని తెలిపారు.
తో ఒక శ్రీరెడ్డి రమ్య అన్న అమ్మాయికి కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద రూపాయి డబ్బులు సంపాదించుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీని మెయింటెనెన్స్ అవ్వాలని ఉద్దేశం ఇచ్చింది ఇది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ ఇంటలెక్చువల్ సెల్ కన్వీనర్ శ్రీ ముత్తా నవీన్ కృష్ణ గారు ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో ఇరవై ఏడవ వార్డు శక్తి కేంద్ర ప్రముఖ బందరమంటే నెహ్రూ గారు, అలాగే సౌత్ మండల ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్ గారు చెల్లూరు శశన్ గారు, ముప్పై రెండవ వార్డు శక్తి కేంద్ర ప్రముఖ ఆ, క- కొయ్య లక్ష్మీనారాయణ రెడ్డి గారు, అలాగే మహిళలు ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.